నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములో కృపలను పొంద.
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారా? దేవుని బిడ్డలమైన మనము ప్రార్థన చేసుకుంటూ దేవుని సహవాసంలో మనం ఉండాలి. దేవుడిచ్చినటువంటి చట్టాన్ని, ఆజ్ఞలు మనం పాటిస్తూ ఉండాలి. ప్రభువు రాకడ దినాల్లో మనం ఉన్నాము కనుక ప్రార్థన పూర్వకముగా మనం ఉండాలి. అనగా దేవుని యొక్క వాక్యములో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయములో కొన్ని విషయాలు ఉన్నాయి. అనగా ఆపత్కాలముందు జరిగేటువంటి సంఘటనలు, వాటిని మనం ఎదుర్కోవాలంటే ప్రభు యొక్క సర్వాంగ కవచనాన్ని ధరించుకోవాలని పౌలు గారు చెప్పారు. కాబట్టి మనము ధైర్యముగా ఉండి దేవుని కొరకు ఎదురు చూస్తూ దేవుని రాకడ కొరకు సిద్ధపడి ఉండాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, గతంలో మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని అనగా ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము పది వచనాల వరకు ధ్యానం చేసుకున్నాం. ఆ తర్వాత ఆ దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. పదమూడవ అధ్యాయము పది వచనాల వరకు మనము ధ్యానం చేశాం. ఈ దినము పదకొండవ అధ్యాయము సారీ పదమూడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలను చదువుకొని ముందుకు వెళ్దాం. మీరు ప్రతి ఒక్కరూ దేవుని యొక్క వాక్యము కొరకు సిద్ధపడవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యం తీసుకునండి. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుతూ ఉన్నాను. జాగ్రత్తగా మీరు కూడా చదవలసిందిగా నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మరియు భూమిలో నుండి మరి యొక్క క్రూర మృగము పైకి వచ్చుట చూచి తిని, గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను. అది ఘటసర్పం వలె మాట్లాడుచూ ఉండెను. అది ఆ మొదటి క్రూర మృగమునకున్న అధికారపు చేష్టాలన్నీ దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాధపడి ఉన్న ఆ మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించువారును నమస్కారం చేయనట్లు అది బలవంతము చేయుచున్నది. అది ఆకాశం నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగివచ్చినట్లుగా గొప్ప సూచనలు చేయుచున్నది. కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలనని అది భూమిలో నుండి ఆ భూనివాసులతో చెప్పును. ఆ మృగం ఎదుట చేయుటకు తనకీయబడిన సూచన వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. మరియు మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారం చేయని వారిని హతము చేయనట్లును, ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇవ్వబడెను. కాగా కొద్ది కొద్దివారి కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేత మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్యను గలవారు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవరికి అధికారము లేకుండానట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. బుద్ధిగలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే. ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఇందులో జ్ఞానము గలదు. ప్రియులారా, మనం పద్దెనిమిది వచనాల వరకు చదువుకున్నాం. పదమూడవ అధ్యాయము పదకొండు నుంచి పద్దెనిమిది వచనాల వరకు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. మంచిది. ఎందుకనగా ఈ వాక్య భాగాల్లో అంటే పదకొండవ వచనం నుంచి పద్దెనిమిది వచనాలు ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ అన్నీ కలిసి ఉన్నాయి. కాబట్టి ఈ వాక్యాలు మనము చదువుకున్నాం. పదమూడవ అధ్యాయంలో కొన్ని విషయాలు మృగం గురించి మనం చూచాం. మృగము ఏ విధంగా వచ్చి ఉన్నదో, మృగమును ఏ విధంగా మృగంతో యుద్ధం జరిగి ఉన్నదో ఆ విషయాలు. పన్నెండవ అధ్యాయంలో మిఖాయేలు దూత ఆ మృగముతో యుద్ధం చేసిన విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూచాం. ప్రియులరా, ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో పదకొండవ వచనానికి మనం చూచినప్పుడు, మరి భూమిలో నుండి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని అన్నాడు. ఎవరు చూచారనగా యోహాను చూచాడు. ప్రియులరా, భూమిలో నుండి ఒక క్రూర మృగము బయటికి వచ్చుట. కానీ పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ కూడా క్రూర మృగాన్ని గురించి రాయబడి ఉంది. పదమూడవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగము, మరియు పది కొమ్ములను ఏడు తలలను గల ఒక క్రూర మృగము సముద్రం నుండి పైకి వచ్చుట చూచి తిని అన్నాడు. ఇక్కడ ఈ క్రూర మృగం ఎక్కడి నుంచి వచ్చినదనగా సముద్రం నుండి బయటికి వచ్చుట చూచి తిని. ఇక్కడ పదకొండవ వచనంలో ప్రియ దేవుని బిడ్డలారా, భూమిలో నుండి పైకి వచ్చుట చూచి తిని అని చూస్తూ ఉన్నాం. మకరాన్ని గురించి మాట్లాడేటప్పుడు బైబిల్ గ్రంథం అక్కడ సముద్రాన్ని గురించి తెలియపరుస్తున్న విధానాన్ని మనం చూస్తాం. మకరముని అంటే సైతాన్ని మకరమని, పెద్ద మొసలి అని, క్రూర మృగమని, ఘట సర్పమని, సర్పమని, ఆది సర్పమని, సైతానని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ పదమూడవ అధ్యాయం చాలా ఆసక్తికరమైనటువంటి అధ్యాయం. ఇక్కడ భూమిలో నుండి వచ్చుట నేను చూచి తిని అంటే లోకములో నుండి అని అర్థం. సముద్రం అన్నప్పుడు లోకము చూపిస్తూ ఉంది. భూమిలో నుండి అని అంటే ప్రజల్లో నుండి అన్న భావన మనకు ఇక్కడ కలుగుతూ ఉంది. ఇక్కడ సముద్రం నుంచి వచ్చెను, తర్వాత ఇక్కడ భూమిలో నుండి క్రూర మృగము పైకి వచ్చుట చూచి తిని. పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో ఉన్నటువంటి క్రూర మృగం ఆ మృగం కాదు. ఆ మృగాన్ని ప్రేరేపిస్తూ, ఆ మృగానికి సహకరిస్తూ, ఆ మృగం గురించి సాక్ష్యమిస్తూ ఆ విధంగా ఈ ఈ క్రూర మృగము ఉన్నది. కనుక ఘటసర్పము, క్రూర మృగము ఇలా మనము చెబుతూ ఉన్నాం. ప్రియులరా, అక్కడ పది కొమ్ములను తర్వాత ఏడు తలలను అని అన్నాం. పన్నెండవ అధ్యాయంలో కూడా మహాఘట సర్పం గురించి మాట్లాడుతూ ఏడు తలలు పది కొమ్ములు అన్నాడు. ఇక్కడ పది కొమ్ములు ఉన్నాయి, ఏడు తలలు ఉన్నాయి పదమూడవ అధ్యాయం మొదటి భాగంలో. అంటే ఈ మార్పు చూస్తూ ఉండాలి. అపవాదే ఏ విధంగా ఎన్ని రూపాలుగా ఏ విధంగా వస్తూ ఉన్నదో బైబిల్ వాక్య భాగాన్ని మనము చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ పదకొండవ వచనములో మనం చూసినప్పుడు క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని, గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను, అది ఘటసర్పం వల్లే మాటలాడుచూ ఉండెను. ఘటసర్పం పన్నెండవ అధ్యాయములో ఘటసర్పం, పదమూడవ అధ్యాయములో క్రూర మృగం. ప్రియులరా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ వివరాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ప్రవచన మూలముగా ముందుగానే చెప్పబడి ఉన్నది. గొర్రెపిల్ల వంటి రెండు కొమ్ములు అని గొర్రెపిల్లను అని అన్నప్పుడు యేసుక్రీస్తు జ్ఞాపకం వస్తాడు. యెషయా గ్రంథంలో యేసుప్రభువారి గురించి మాట్లాడుతూ గొర్రెపిల్ల మౌనముగా ఉన్న విధానము బైబిల్లో చూస్తాం. అదే రీతిగా అపోస్తుల కాలములో అపోస్తుల కార్యములో కూడా గొర్రెపిల్ల గురించి మాట్లాడేటువంటి విధానం మనం చూస్తాం. అనగా ఆయన ఎలా ఉన్నాడు అని అంటే, గొర్రెపిల్ల వల్లే ఆయన నోరు తెరవలేదు, ఆయన మౌనముగా ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము అక్కడ యేసు ప్రభు వారి గురించి మాట్లాడుతున్నటువంటి విధానము బైబిల్ గ్రంథములో మనం చూస్తాం. ఆ విధంగా ఆయన మౌనముగా ఉన్నాడు అని. అనగా ఫిలిప్పు ఆ సందర్భంలో ఆయన వాక్యము చదివేటప్పుడు అక్కడ అర్థం కానిటువంటి సందర్భాల్లో ఆ విషయాన్ని చూస్తాం. అపొస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనంలో ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కతరించువాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనముగా ఉండెను అలాగే నోరు తెరవకుండెను అని గొర్రెపిల్లలాగా. ఇంకా ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో అక్కడ గొర్రెపిల్ల రెండు కొమ్ములు కలిగి అని మనం చూస్తాం. అంటే ఇస్సాకుకు బదులుగా వధించబడిన గొర్రెపిల్ల అలా చూస్తాం. ఇంకా యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో ఇది ఒక పాప భారాన్ని మోసుకొని పోవచ్చు ఉన్న దేవుని గొర్రెపిల్ల అని యోహాను అక్కడ బాప్తిస్మకుడైన యోహాను మాట్లాడినటువంటి విధానం బైబిల్ గ్రంథములో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, గొర్రెపిల్ల యేసుక్రీస్తుకు సూచనని మనం ఎరుగుదుము. ఇదే గొర్రెపిల్ల ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో కూడా కనిపిస్తూ ఉంది. అనగా గొర్రెపిల్ల యొక్క యువ పెళ్లి విందుకు పిలవబడిన వారు ధన్యులు అని ఇలా గొర్రెపిల్లలాగా యేసుప్రభువాన్ని పోల్చి చెప్పడం జరిగినది. చూడండి, గొర్రెపిల్ల కొమ్ము అంటే రెండు కొమ్ములు దానికి ఉండేను. ఘట సర్పము అనగా క్రూర మృగము. ఈ క్రూర మృగానికి ఏమున్నాయంటే రెండు గొర్రెపిల్ల లాంటి కొమ్ములు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటంటే మానవులను మోసం చేస్తాడు అని. క్రూర మృగం యొక్క శాస్త్రాలు ఉన్నాయి, గొర్రెపిల్ల యొక్క రూపం ఉన్నది. ప్రియులరా, ఇది ఇంకా జరగలేదు. జరగబోయేటువంటి కాలంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి బైబిల్ చెప్పడం జరిగినది. ప్రవచన మూలముగా ఈ విషయాలు చెప్పడం జరిగినది. క్రూర మృగం, ఘటసర్పం, క్రూర మృగం, అబద్ధ ప్రవక్త, ఇలా దేని గురించి దేని గురించి అయితే మనం మాట్లాడుకుంటూ ఉన్నామో ఆ విషయాలన్నీ మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు యొక్క రూపములో గొర్రె పిల్లలాగా ఈ అపవాది ఏ విధంగా వస్తూ ఉన్నాడో మనము చూడగలం. కాబట్టి ఈ గొర్రె పిల్ల ఏంటి, క్రూర మృగం ఏంటి, గొర్రె పిల్ల అంటే కొమ్ములు ఏంటి, ఇవి మోసపుచ్చేటువంటి విధానము ఈ రీతిగా ఉన్నది. అందుకే అనగా ఆది సర్పము, ఘట సర్పము, క్రూర మృగము ఇలా మనం చెప్పినప్పుడు అంటే అపవాది వానిలో వాని యొక్క అనుచరులు ఈ విధంగా మనకు కనిపిస్తారు, వారి వారి విధానములో మనకు కనిపిస్తారు. కాబట్టి దేవుని వాక్యములో ఇక్కడ యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయంలో ఈ వివరాలు ఉన్నాయి. ఏమిటనగా ఏ విధంగా ఆ సైతాను, ఈ దురాత్మ శక్తి అక్కడ పనిచేస్తుంది అన్న విధానము మనకు కనిపిస్తూ ఉంది. అనగా ఏ విధంగా ఏ రీతిగా బయటికి వస్తాడు, ఏ రీతిగా కనిపిస్తాడు, ఏ విధంగా ఉంటాడు అన్న విషయం. ప్రియులరా, వాక్య భాగంలో ఈ వివరాలన్నీ కూడా ఖచ్చితంగా చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తాం. కాబట్టి అనగా ఆ సైతాన్ యొక్క రూపము, సైతాన్ యొక్క విధానాలు స్పష్టంగా ఇక్కడ చెప్పబడ్డాయి. అందుకే మనము ఏం చేయాలనగా ప్రభువు రాకడ కొరకు మనము సిద్ధపడాలి. సైతాన్ యొక్క రూపాలను మనం గ్రహించాలి, గ్రహించి చాలా జాగ్రత్తగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి పాత నిబంధన గ్రంథంలో కూడా ఈ వివరాలు చాలా వివరముగా చెప్పబడ్డాయి. క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా చెప్పబడ్డాయి. దేవుని వాక్యము ఇక్కడ యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో సర్ప బీజము నుండి మిడునాగు పుట్టును, దాని ఫలము ఎగురు సర్పము అన్నాడు. సర్పం ఎక్కడి నుంచి వస్తుందనగా సర్ప బీజము నుండి మిడినాగు పుట్టును, దాని ఫలము ఎగురు సర్పము. అనగా ఈ ఈ మృగాల గురించి మాట్లాడేటువంటి విధానములో మనము ఆ క్రూర మృగం, మృగము, ఆ ఘట సర్పము అనుకున్నాం కదా, వాటి గురించి మాట్లాడుతూ అక్కడ బైబిల్ గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయం, యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఆ విషయాలన్నీ అక్కడ తెలియపరిచాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ పదమూడవ అధ్యాయంలో ఉన్నటువంటి లేఖన భాగాలను చూసినప్పుడు భూమిలో నుండి మరి యొక్క క్రూర మృగం పైకి వచ్చుట చూసి తిని, సముద్రంలో నుండి వచ్చును అని అక్కడ చూచాం, భూమిలో నుండి వచ్చును అంటే ఈ పరిపాలన విధానాలు ఉన్నాయి కదా, ఈ పరిపాలన విధానములో ఆ సైతానుడు ఈ రూపంగా వస్తున్నటువంటి విధానాన్ని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల కొమ్ము అంటే రెండు కొమ్ములు దానికి ఉండెను, అది ఘట సర్పం వలె మాట్లాడుచుంది.
మిడునాగు, తర్వాత సర్పము అని మనం చూచాం. అంటే అందులో నుంచి పుట్టేదే ఈ యొక్క అపవాది క్రియలు, అపవాది అపవాది యొక్క అనుచరులు. ఇక్కడ ఈ క్రూర మృగం పది తలలు ఏడు కొమ్ములు, ఇది ఒక భాగమైతే పదకొండవ వచనంలో రెండు గొర్రెపిల్ల వంటి కొమ్ములు, అంటే యేసులాగా చెప్పుకోవటం, యేసులాగా సూచక్రియలు చేయటం అవి కనిపిస్తాయి. అందుకే ఈ వాక్య భాగము ఇంకా నెరవేరలేదు, నెరవో నెరవేరబోతున్నాయి అని యేసుప్రభు వారు ముందుగానే తెలియపరిచాడు. అది మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో పదహైదు పదిహేనవ వచనంలో కొన్ని విషయాలు మనము చూడగలం. చూడండి, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం సారీ ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తే, అబద్ధ ప్రవక్తల గురించి అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పరుడి, వారు గొర్రెపిల్ల చర్మమును వేసుకుని మీ యొద్దకు వత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు అని అన్నాడు. లోపల ఎలా ఉన్నారంటే క్రూరమైనటువంటి తోడేళ్ళు, క్రూరమైనటువంటి తోడేళ్ళు, ఆ విధంగా వారు ఉన్నారు. అందుకే అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పరుడి, వారు గొర్రె చర్మం వేసుకుని మీ యొద్దకు వత్తురు. ఇక్కడ ఈ లేఖన భాగాల్లో మనం చూసినప్పుడు పదమూడవ అధ్యాయంలో గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు అన్నాడు. గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు అన్నప్పుడు అన్నప్పుడు యేసు ప్రభు వారి యొక్క పోలిక ఇక్కడ కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు యొక్క రూపం ఇక్కడ కనిపిస్తూ ఉంది. యేసు ప్రభు వారిని గొర్రె పిల్లతో ఎలా పోలుస్తూ ఉన్నారో అదే రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదమూడవ అధ్యాయంలో అపవాది గొర్రె పిల్లలాగా పోల్చబడినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూచాం. అందుకే బైబిల్ గ్రంథంలో ఏడు పదిహేనులో అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి అని చెబుతూ అక్కడ చెప్పినటువంటి విధానం ఏమిటి అనగా గొర్రె చర్మము అన్నటువంటి విధానాన్ని దేవుని వాక్యములో మన బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ ఇరవై నాలుగో అధ్యాయంలో ఇంకా చాలా స్పష్టంగా ప్రభు చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోస మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరిచెదరు అన్నాడు. అబద్ధ ప్రవక్తలను, అబద్ధపు క్రీస్తులను, అబద్ధపు ప్రవక్తలను వచ్చి, అంటే గొర్రె పిల్లలాగా యేసులాగా వస్తారు. ఈ రోజున అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు బయలుదేరారు అని మనం చెబుతూ ఉన్నాం. ఎవరికి వారు సాటి చెప్పుకుంటూ ఉన్నారు. మేము నిజమైనటువంటి సేవకులము, నిజమైనటువంటి భక్తులము, నిజమైనటువంటి దైవజనులము అని వారు అనుకుంటూ ఉన్నారు. మంచిదే. అయితే చివరి దశలో మనము క్రూర మృగం ఏ విధంగా అబద్ధ ప్రవక్తగా వస్తూ ఉన్నాడో ఆ విషయాలు మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేను వచనం, ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో తెలియపరిచాడు. ఇప్పుడు వస్తున్నటువంటి అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, అనగా దొంగ ప్రవక్తలు. అపొస్తలుల కాలంలో మనం చూస్తే దొంగ ప్రవక్తలు అనేటువంటి మాటను మనము చూడగలం. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఈ పదకొండవ వచనంలో ఉన్నటువంటి భాగాలు ఇలా వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి అక్కడ క్రూర మృగం కనిపించింది. ఆ క్రూర మృగానికి అక్కడ రెండు కొమ్ములు ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యములో మనం చూచాం. యేసుప్రభు వారి యొక్క రూపంలో ఈ యొక్క అపవాది వస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. నెక్స్ట్ పాఠానికి ఆ చదువుకుని రావాల్సిందిగా నేను మన చేస్తున్నాను. అనగా ఇంకా పన్నెండు వచనం పద్దెనిమిది వచనం వరకు మనం ధ్యానం చేస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, నేటి వరకు నా తండ్రి మీరు మాకు తోడుగా ఉండి మీ సన్నిధి, మీ కాపుదల ప్రభువా మాతో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. దేవా, నీ వాక్యాన్ని నాయన ధ్యానించే భాగ్యాన్ని మాకు ఇచ్చారు. అంతిమ దినాల్లో మేమున్నాం. సైతానుడు మోసం చేస్తున్నాడు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. ప్రభువా, నీ రాకడ పర్యంతరం వరకునైనా నీకు నమ్మకముగా మేము నడకు కృప చూపించండి. మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించమని ప్రాధేయపడుతూ దేవానికి స్తోత్రం చెల్లిస్తూ వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించి బలపరిచి నీ రాకడకు సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.